రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి రావటం ఖాయమని, అందుకు నిదర్శనమే ఎమ్మెల్సీ ఎన్నికలలో బీజేపీ అభ్యర్థుల గెలుపు అని, అభివృద్ధి అనేది బీజేపీతోనే సాధ్యమనే విధంగా అటు పట్టభద్రులు ఇటు ఉపాధ్యాయులు తీర్పు ఇవ్వటం జరిగిందని చిన్నశంకరంపేట మండలం బీజేపీ అధ్యక్షులు పోగుల రాజు అన్నారు. చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని స్థానిక బస్టాండ్ సమీపంలో మెదక్ చేగుంట రహదారిపై ఎమ్మెల్సీ ఎన్నికలలో బీజేపీ అభ్యర్థులు గెలుపొందడంతో బీజేపీ మండల శాఖ అధ్యక్షులు పోగుల రాజు ఆధ్వర్యంలో విజయోత్సవ సంబరాలు ఘనంగా నిర్వహించారు. పటాకులు కాలుస్తూ ఒకరికొకరు మిఠాయిలు తినిపించుకుంటూ సంబరాలలో మునిగి తేలారు. అనంతరం బీజేపీ మండల శాఖ అధ్యక్షులు పోగుల రాజు మాట్లాడుతూ ఎమ్మెల్సీ ఎన్నికలలో బీజేపీ అభ్యర్థులు గెలుపొందటం తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి రావటం ఖాయం అనే విధంగా తీర్పు రావటం జరిగిందని, అభివృద్ధి అనేది బీజేపీతోనే సాధ్యమనే నమ్మకంతో పట్టభద్రులు ఉపాధ్యాయులు బీజేపీ అభ్యర్థులను గెలిపించడం జరిగిందని, రెండు వేల తొమ్మిది ఎన్నికలలో బీజేపీ అభ్యర్థులు విజయం సాధించి తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రావటం ఖాయమని, అదేవిధంగా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులే గెలుపొందుతారని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. పార్టీకి కార్యకర్తలే పట్టుకొమ్మలని, కార్యకర్తలు కృషి వల్లే ఈరోజు బీజేపీ అభ్యర్థులు గెలుపొందడం జరిగిందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలోని జిల్లా కౌన్సిల్ సభ్యులు రాచర్ల అశోక్ కుమార్, ఓబీసీ మోర్చా జిల్లా ఉపాధ్యక్షులు మూర్తి శంకర్, సురేష్ గౌడ్, మండల ప్రధాన కార్యదర్శి దశరథం నరేందర్ రెడ్డి, జిల్లా బీజేవైఎం నాయకులు సండ్రు మధు, మండల ఉపాధ్యక్షులు మేడి శ్రీనివాస్ మరియు మండల కార్యదర్శి నవీన్ యాదవ్, ఎస్సీ మోర్చా మండల అధ్యక్షులు కర్రోల స్వామి మరియు ఓబీసీ మోర్చా మండల అధ్యక్షులు శంకర్, యాచం వెంకన్న, నర్రా ఎల్లం మరియు జిన్నా మహేష్, సీనియర్ నాయకులు సక్రు నాయక్, వనం నరసింహులు, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చిన్నశంకరంపేట మండలంలో టీచర్ ఎమ్మెల్సీ మరియు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ గెలిచిన సందర్భంగా ఈరోజు సంబరాలు అనేది ఇక్కడ చేయడం జరిగింది. పటాకులు కాలవడం కానీ, మిఠాయిలు తినిపించుకోవడం కానీ వివిధ కార్యక్రమాలు చేసినాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉపాధ్యాయులు మొత్తం ఈరోజు ఏకపక్షంగా భారతీయ జనతా పార్టీకి సపోర్ట్ చేసి మా టీచర్ అభ్యర్థి మల్కా కొమరయ్య గారిని గెలిపించడం జరిగింది. అలాగే ఉక్కు నరాలు కలిగిన, ఇనుప కండలు కలిగిన యువకులు మొత్తం, గ్రాడ్యుయేట్లు మొత్తం భారతీయ జనతా పార్టీ సైడ్ నిలబడి ఈరోజు చిన్నమలై అంజిరెడ్డి గారిని మా బీజేపీ క్యాండిడేట్ గెలిపించడం జరిగింది. దీన్ని చూస్తే ఒకటే ఒక విషయం అర్థం ఏమవుతుందంటే, ప్రతి ఒక్క వర్గం ఉపాధ్యాయులు తీసుకోండి, అటు గ్రాడ్యుయేట్లు తీసుకోండి, ఎవరు తీసుకున్నా సరే భారతీయ జనతా పార్టీ వైపు వాళ్ళు భారతీయ జనతా పార్టీ పక్షాన నిలబడుతున్నారని ఈ ఎలక్షన్స్ ఒక ఆధారంగా మనము మనం చూడాలి. ఇంకో విషయం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ కానీ ఇండిపెండెంట్ అభ్యర్థులు కానీ ఒక్కొక్కరు రెండు రెండు వేలు మూడు మూడు వేలు ఘోరంగా పంచినప్పటికీ ఎలక్షన్కు నాలుగు రోజుల సమయం ముందున్నప్పటి నుంచి స్టార్ట్ చేస్తే ఓటేసే ముందు వరకు కూడా ఒక్కొక్క ఓటర్కు పైసలు ఇచ్చి పంపించినా తీసుకునే పైసలు బాజాప్తా తీసుకొని ఏకపక్షంగా భారతీయ జనతా పార్టీ వైపు నిలబడ్డ గ్రాడ్యుయేట్ సోదరులకు అలాగే టీచర్ మిత్రులకు అందరికీ చిన్నశంకరంపేట భారతీయ జనతా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. దేశం మొత్తం బీజేపీ గాలి వీస్తుంటే నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో కూడా భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతా ఉన్నది. దాదాపు ఈరోజు సగం తెలంగాణ, నాలుగు ఉమ్మడి జిల్లాలు, పద్దెనిమిది కొత్తగా ఏర్పడిన జిల్లాలు, నలభై ఆరు నలభై నాలుగు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఈరోజు భారతీయ జనతా పార్టీ మొత్తం ఏకపక్షంగా పట్టు సాధించి ఈ విజయం అనేది సాధించింది. ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు, ముఖ్యంగా కాంగ్రెస్ నాయకులు ఒకటే గుర్తుపెట్టుకోవాలి మీరు, ఏంటంటే మీకు పైసలు ఇస్తే ఓట్లు రాలే. మీరు రేపటి స్థానిక ఎన్నికలలో కూడా మీరు బాగా చూస్తున్నా నేను, వంద కోట్లు జమ చేసుకొని, నూట యాభై కోట్లు జమ చేసుకొని, యాభై అరవై కోట్లు జమ చేసుకొని మీరు తయారవుతా ఉన్నారు. ఒకటే ఒకటి చెప్తా ఉన్నా, మీ రోడ్డుకు రెండు వేలు వంచరా, మూడు వేలు వంచరా, ఐదు వేలు వంచరా, మీరు వంచురి. మేము ప్రజలకు సేవ చేస్తాం కాబట్టి ప్రజలే మాకు ఓట్లేస్తారు, ప్రజలే అంతిమంగా న్యాయ నిర్ణేతలు. మీరు ఎంత చేసినా సరే ఆ డబ్బులతోని, మీ అవినీతి డబ్బులతోని ప్రజల ఓట్లను కొనలేరని చెప్తా ఉన్నా. ఇంకా ముఖ్యంగా ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి, ఈ ఎమ్మెల్సీ కోడ్ వచ్చినప్పటి నుంచి మా భారతీయ జనతా పార్టీ మా మండలం చెందిన కార్యకర్తలు కానీ నాయకులు కానీ ప్రతి ఒక్క ఓటర్ని కలిసి విపరీతంగా మంచిగా కష్టపడ్డారు. ఎలక్షన్ నాలుగు గంటలకు అయిపోయినా దాదాపు ఆరు గంటల వరకు బ్యాలెట్ బాక్సులు మొత్తం సీజ్ అయ్యి బస్సులో పోయేంత వరకు కూడా అక్కడే నిలబడి మొత్తం కష్టపడ్డ కార్యకర్తలకు అందరికీ నేను పాదాభివందనాలు తెలుపుతా ఉన్నా. మీరు లేనిది పార్టీ లేదు, మీరు లేనిది ఏ నాయకుడు లేడు, మీరు లేనిది ఈరోజు అసలు వ్యవస్థనే లేదు. కాబట్టి భారతీయ జనతా పార్టీకి కార్యకర్తలే పట్టుకోమలు కాబట్టి ఈరోజు చెప్తా ఉన్నా, మీరు లేనిది ఈ విజయం సాధ్యం కాకపోతుండే. ఈ ఉమ్మడి నాలుగు జిల్లాలల్లో కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు, ప్రతి ఒక్క బీజేపీ నాయకునికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తా ఉన్నా. అలాగే మా అనుబంధ సంస్థలు ఆర్ఎస్ఎస్ కానీ, అటు ఏబీవీపీ కానీ, విఎస్పి బజరంగ్ దళ్ కానీ, తపస్ కానీ, ఇలా ఎంతమంది అయితే అంతమంది ఆ విభాగాలకు అన్నిటికీ నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. ముఖ్యంగా ఈ నాలుగు జిల్లాలో ఉన్న గ్రాడ్యుయేట్ ఓటర్లందరూ మీ అమూల్యమైన ఓటును మాకు ఇచ్చిర్రు, టీచర్లందరూ మీ అమూల్యమైన ఓటును ఇచ్చిర్రు. ఆ ఓటును మేము వేస్ట్ చేయకుండా కాపాడుకుంటూ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మా లక్ష్య సాధన కోసం ముందుకెళ్తాం. తప్పకుండా ఈ కాంగ్రెస్ పార్టీని, అధికార కాంగ్రెస్ పార్టీని అట్టడుగున ప్రతి అడుగున నిలదీస్తూ స్థానిక సంస్థల్లో ఈ చిన్న శంకరంపేట మండల కేంద్రంలో బాజాప్తా బీజేపీ జెండా వ్యాప్తమని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. జై శ్రీరామ్.